బాబాయ్ మీ పేరు?
నా పేరు కాంతారావు.
ఎలా ఉంది బాబు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు?
పనితీరు ఎలా ఉందంటే ఆయన ఇసుక వదిలేశాడు, ఆయన తప్పులేదు, ఈ ప్రభుత్వం తప్పులేదు. ఎందుకంటే ఇదివరకు ప్రభుత్వంలో లారీ ఇసుక 10,000కి 12,000కి సెసలు కట్టి తీసుకురామనేవాళ్ళు. ఇప్పుడు ఆయన అంటే ఇసుక తోలికెళ్ళండి, నాకు ఒకటి ఆర్డర్ ఉందనుకో నా కిరాయి ఇచ్చి తోలికెళ్ళండి అంటున్నాడు. అంటే మీకు ఆర్డర్ ఉందనుకో మీరు ఊరిని రారుగా, ఆయిల్ డబ్బులు మీ కిరాయి డబ్బులు కావాలి కదా.
అవును.
ఇప్పుడున్న ప్రభుత్వం విషయంలో మాత్రం ఇసుక మాత్రం ఎక్కడుంటే అక్కడ తోలికెళ్ళిపోమంటున్నాడు ఆయన. మరి ఇప్పుడు ఏరు వచ్చింది, దానికి ఆయన ఏం చేయలేడు కదా.
అవును.
ఇప్పుడు భగవంతుడు చేసిన దానికి మానవుడు ఏం చేయలేడు.
ఎస్, అవును.
అవి ఉంటే ఒక 20 రోజులు ఉండదో, 10 రోజులు ఉండదో, వారం ఉండదో ఉంటుంది. తర్వాత పనులు చేయించుకునే వాళ్ళు, ఇల్లు కట్టుకునే వాళ్ళు తోలించుకుంటారు, చేయించుకుంటారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఏరు వచ్చి ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి, అంతేగాని ప్రభుత్వం మీద నింద వేయటం మాత్రం అనేది కరెక్ట్ కాదు.
ఎస్.
ఆయన ఏమంటున్నాడు, మీకు ఎక్కడ మీకు అనుకూలంగా ఉంటే అక్కడ తోలుకుని ఎత్తుకెళ్ళిపోండి అంటున్నాడు, తోలుకెళ్ళిపోండి అంటున్నాడు. ఆయన మీకు ఇసుక సెస్ కట్టి తీసుకెళ్లాల్సిన అవసరం లేదని అంటున్నాడు. అది కరెక్టే, ప్రభుత్వం తప్పులేదు. ఎందుకంటే దేవుడు చేసిన దానికి ఎవరు ఏం చేయలేరు కదా, అది కరెక్టే. పనులు మాత్రం మామూలుగా సహజంగా ఈ నెల నుంచి 10వ నెల దాకా కొంచెం డల్లుగా నడుస్తుంది.
ఎందుకని బాబా రేవు రావటం వల్ల?
ప్రకృతి కొలకు ముహూర్తాలు చూసేవాళ్ళు ఉంటారు కొంతమంది. నా దగ్గర డబ్బులు ఉండే, నేను ఇల్లు కట్టుకోవాలి, నాకు అనుకూలమైన ముహూర్తం లేదు, నేను ఆపేస్తా. ఆ విధంగా నాయాసమంటే వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉంటారు. ఒక్కొక్క బిల్డింగ్లో కనీసం 7-8 మంది 10 మంది దాకా చేస్తారు. అలాంటి వాళ్ళు 1 లక్ష ఒక 10,000 మంది చేశారంటే ఎంతమంది ఖాళీ అయిపోతారు. అంతేగాని ప్రభుత్వం నిందేయటం అనేది లేదు. ఆయన ఏమంటున్నాడు, మీకు ఎక్కడ దొరికితే అక్కడ తోలుకెళ్ళండి.
బాబాయ్ మరి పథకాలు అందరికీ అందుతున్నాయా?
పథకాలంటే కొన్ని ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. ఒక విషయం నేను చెబుతున్నా, చేయూతని గత ప్రభుత్వం ఇచ్చింది, సగం మందికి ఇచ్చింది. ఈలోపు ఈ ప్రభుత్వం పడిపోయింది. మరి అది ఆయన మిగిలిన వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇప్పుడు మీరు, నేను అధికారంలో ఉండా, 100 మందికి ఇవ్వాలనుకో 50 మందికి ఇచ్చా, 50 మంది తర్వాత ప్రభుత్వం పడిపోయింది. ఆ 50 మందికి నువ్వు అధికారంలోకి వచ్చినాక ఇవ్వాలి కదా, అవి ఆయన ఈయన ఆపేశాడు. అంటే ఏరే ఉద్దేశంతో కాదు, కొంతమందికి ఆపేశారు, అది కరెక్ట్ కాదు కదా. అదొకటి. 60 సంవత్సరాలు పెంచిన అన్నారు, మరి ఇంతవరకు ఏమీ లేదు. ఉచిత బస్సు అన్నారు, ఆయన మొన్న ఆగస్టులో వదిలేశారు, అదొకటి.
బాబాయ్ ఆ ఉచిత బస్సు పెట్టడం కరెక్టేనా మహిళలకి?
ఉచిత బస్సు అంటే ప్రభుత్వం మీద ఆదాయం పడద్దే.
కనీసం రోజుకు 5 లక్షల మంది దాకా, 5 లక్షలు 4 లక్షల మంది దాకా లేడీస్ తిరుగుతున్నారు. మరి ఆ అమౌంట్ అంతా మరి ఏ విధంగా భర్తీ చేస్తాడు ఆయన అనేది ఆ లెక్కలు వాళ్ళకు ఉంటాయి, ఏ విధంగా భర్తీ చేయాలనేది. 5 లక్షలు అంటే ఉదాహరణకు 5 లక్షలు వేసుకోండి, సంవత్సరానికి 60 అవుతుంది, 3 లక్షలు ఏమవుతుంది, 3 కోట్లు ఏమవుతుంది, 3 కోట్లు ఏంటి చాలా అవుతుంది. మరి ఆ విధంగా ఏంటి ఎవరి మీద వేస్తాడు ఆయన? అసలు వచ్చిన ప్రభుత్వం వల్ల పథకాలు పెట్టడం ఏంటి? అభివృద్ధి చేయాలి కదా,
అసలు పథకాలు కావాలా మీకు, అభివృద్ధి కావాలా అసలు?
అభివృద్ధి కావాలి, పథకాలు వద్దు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే. ఏ
మరి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందా?
చేస్తుందంటే వాళ్ళు అధికారంలో రావటానికి అది ఇస్తాం ఇది ఇస్తామని అంటున్నారు. అసలు రూపాయి ఇయటం ఏంటండి? ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం అయినా సరే చేయూతలు ఇస్తాం అవి ఇస్తాం, ఎక్కడ ఆయన ఇంట్లో డబ్బులు ఇస్తున్నాడా? ఎవరి దగ్గర నుంచి ఇస్తున్నాడు? ఈయన ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్సు అన్నాడు. మన ఏదో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అది అన్నాడు, అది న్యాయమే. రైతులకు డబ్బులు ఇవ్వటం, ఎందుకంటే నేను డబ్బులు ఉన్నవాడిని, నా పిల్లల్ని నేను చదివించగలుగుతా, ఇంకొక ఆయన ఉంటాడు ఆయన చదివించుకోలేడు, న్యాయమే, అది కరెక్టే, కాదనట్లా.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ జరిగితే జగన్ గెలిపిస్తారా, చంద్రబాబు గెలిపిస్తారా?
జగన్ గెలిపిస్తారా చంద్రబాబు నాయుడు గెలిపిస్తారా అనేది ఇప్పుడు జరిగేటువంటి ఎలక్షన్లో అధికారంలో పార్టీకే మొగ్గు చూపుతారు.
ఎందుకని బాబాయ్?
ఎందుకనంటే మనసులో పెట్టుకుంటారు. జగన్ వాడిపోతా కారణం ఏంటో తెలుసా? నేను కేవలం మా టాపీ వాళ్ళు, ఆయన రావటమే మా మీద పడిపోయాడు. ఆయన మే నెలలోనూ జూన్ నెలలోనూ అధికారంలోకి వచ్చేసాడు. 6 నెలలు ఆపేశాడు. 6 నెలలు ఆపేసిన తర్వాత వానాకాలం వచ్చింది, మళ్ళీ ఒక 4 నెలలు దోసేసింది, వరదలు వచ్చాయి వచ్చి కూటికి నీళ్ళకి చచ్చాం. ఇప్పుడు నేను చెప్తున్నా, నాకు 77, 8 వేలు 9 వేలు ఉండే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్న బ్యాంకులో. ఈ ఆపేయటం వల్ల 6,000 మిగిలినాయి నాకు.
మొత్తం డబ్బులు మొత్తం వాడేసారు.
మరి ఈ పని లేదు, ఆయన ఇసుకొలితే కదా. అంటే మేము టాపీ వాళ్ళమనే కాదు దీని మీద బతికేది. సిమెంట్ ఫ్యాక్టరీ వాడు దెబ్బడిపోయింది, ఇసుకొత్తేనే కదా.
అవును, అంటే ఫైనల్గా టాపీ వర్కర్స్ కానీ కార్మికులు మొత్తం మీద దెబ్బ పడింది.
అందులో వర్కర్లు మామూలు దెబ్బ వల్ల ఆ సెంటిమెంట్లు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చేశాడు, ఇసుక వదిలేశాడు ఆయన, వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, దేవుడు చేసిన దాన్ని మనం ఏం చేయలేమని ఆయన వదిలేశాడు. ఇప్పుడు పనులు డల్లుగా ఉండే, ఎందుకంటే కారణం ఏంటంటే ఆయన ఏమైనా ఇసుక డబ్బులు కట్టమని అని ఏమంటలా, తోలుకెళ్ళిపోండి అని అంటున్నారు. ఒక ట్రాక్టరో ఏదో లారీ మాట్లాడుకుంటాం,
మరి ఫైనల్గా మీ ప్రభుత్వం వల్ల మంచి సంతోషంగా ఉన్నారా బాబాయ్, లేక ఏమన్నా బాధపడతా ఉన్నారా?
మామూలుగా ఒక రకంగా సంతోషంగానే ఉన్నాం, కాదని అంటలా. జగన్ గారు కూడా ఆయన కుర్రత్వం వల్ల లేకపోతే పొలిటికల్ ఎత్తుగళ్ళ తెలియకో ఏదన్నా కానీ ఆయన వెనకమాల ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మామూలు దెబ్బేల.
అవును.
ఒకడు విశాఖపట్నాన్ని వెళ్ళేశాడు, ఒకడు చిత్తూరు జిల్లాని వెళ్ళేశాడు, ఇక్కడేమో బూతులు తిట్టు. అసెంబ్లీకి వెళ్ళినప్పుడు మీరే ఎమ్మెల్యే అనుకోండి, నా నిధులేంటి, నా నియోజకవర్గం నిధులేంటి, ఏముండే ప్రజలు నన్ను ఓస్తున్నారు, నువ్వేం చేస్తావు, నువ్వేమన్నావు, అభివృద్ధి చేస్తానన్నావు, అవి అడగాల?
అవును.
మీ అమ్మాయి ఎటు చూస్తుంది, మీ ఆవిడ ఇటు చూస్తుంది, ఏంటి అసెంబ్లీ ఏంటి? ఏంటి స్పీకర్ ఏం చేస్తున్నాడు, గాడిదలు కాస్తున్నాడా? స్పీకర్ అని కూడా ఒక జడ్జీలు అంటాడు, ఏ పార్టీ తరఫున ఉండాలి సరే వాళ్ళని ఆపేయాలి. మా పార్టీ తరఫున మా సేపర్ మెదలకుండా ఉండటం అంటే అది చాలా తప్పది. ఇప్పుడు ఉంటే నా ఇంట్లోనే ఉందండి పొరపాటు, నువ్వు విమర్శించాల్సిన అవసరం ఉందా నాకు?
మరి ప్రభుత్వం
నేనంట నీ ఫ్యామిలీ కరెక్ట్ అని అంటే నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ?
అవును.
మీ వాడు ఆడికి పుట్టాడు, మీ అమ్మాయి ఈడికి పుట్టింది, అవి కరెక్ట్ కాదు, తప్పది. పొరపాట్లు అనేది ఫ్యామిలీస్లో ఉంటాం. నా ఫ్యామిలీస్లో నువ్వు రాకూడదు, నీ ఫ్యామిలీస్. రాజకీయంగా నా నిధులు నాకు ఇచ్చేయండి, నా నిధులు నాకు ఇచ్చేయండి, నా నియోజకవర్గం అభివృద్ధి చేసుకోండి, జనం ఓస్తున్నారు బయటికి వెళ్తే నన్ను అని అవి పోట్లాడి నీ నిధులు నువ్వు తీసుకోవాలి. కానీ అలా ఫ్యామిలీ విషయంలోకి వెళ్ళకూడదుగా. నువ్వు ప్రజాప్రతినిధి వారు, లేకపోతే నువ్వేదో ఏదో మాయసమంటోళ్ళే కష్టపడి ఏదో 90 దాకి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినట్టు అసెంబ్లీలో, అసలు అసెంబ్లీగా జరిగేది ఇప్పుడు.
అసలు ఎంతవరకు కరెక్ట్ బాబాయ్? అసలు ఆ మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ అసలు బూతులు మాట్లాడుతాం, పక్కన ఎక్స్ అంటే మనం గెలిపించుకున్న ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా అలా మాట్లాడుతాం, ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అసలు ఇవాళ ఎవడో లేడండి, ఏ పార్టీలో ఉండా కానీ ఇప్పుడు ఉండేవాళ్ళంతా ఓటుకు 2000 3000 ఇచ్చి కొని ఓట్లు వేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఎక్కడ దాకా ఎందుకంటే నా ఓటుకి నాకు 2000 ఇచ్చారు వాళ్ళు వీళ్ళు అనుకోండి, అంటే నా ఓటు మీద నువ్వు 2000 2000 వాళ్ళు వీళ్ళు ఇచ్చారంటే నా ఓటు మీద 5 సంవత్సరాలు నువ్వు ఎంత సంపాదిస్తున్నావు? అసలు నువ్వు డబ్బులు వేసిన అవసరం ఏంటి? నాకు ఇష్టమైతే నీకు వేస్తాను, లేకపోతే ఆయనకి వేస్తా.
అవును.
అసలు డబ్బులు ఇవ్వటం ఏంటి? ఇది కరెక్ట్? అది నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎవరికో వాళ్ళకి వెయ్యాలి. మేము
అవును.
ఓట్లు ఇచ్చి కొనేసి కొంటున్నారంటే ఇప్పుడు ప్రజా పరిపాలన కాదండి, దోచుకునే పరిపాలన. ప్రజా పరిపాలన అనేది ప్రజాసేవకుడు చేసేవాడు ప్రజాప్రతినిధి.
అవును.
ఇలా 100 రూపాయలు ఇచ్చి 10,000 అలా దోచేయాలి, నాకు 100 ఇచ్చి నా టాలెంట్ మీద 5 సంవత్సరాల్లో 10,000 ఎలా దోచేస్తున్నాం అనేది ఈ జనానికి కూడా సిగ్గులేదు.
అవును. అవును.
అసలు మనకి ఇంత అమౌంట్ ఇచ్చి ఓటు కొంటున్నాడంటే ఏంటి, అసలు వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది అనేది కూడా వీళ్ళు ఆలోచించట్లే. వీళ్ళు ఆలోచించారు అసలు డబ్బులు ఇవ్వటం ఏంటి, డబ్బులు ఇవ్వటం ఏంటంటే ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి,
ఓకే.
అధికారులు తప్పు చేస్తే ఏదో స్కామ్లో జగన్ పరిపాలనలో మందులో బొందులో అని వాళ్ళందరూ తారదీస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే నాకు 64 సంవత్సరాలు, మీరే ఒక అధికారి, నీ వయసు ఎంత అన్నాడు. ఏది ఆధార్ కార్డు ఇచ్చేటప్పుడు నేను 61 అన్నా. నువ్వు ఏ దేశంలో ఉండవు, ఏ దేశంలో ఉండవు, 66 రాసేసావు. మరి వాళ్ళ మీద ఎందుకు తీసుకోలేదు? లచ్చలు లచ్చలు జీతాలు తీసుకుంటున్నారు. అధికారులు తప్పు చేస్తే నువ్వు పట్టించుకోవా?
నా తమ్ముడు పింఛను 3 సంవత్సరాల నుంచి వస్తుంది, నాకు రావట్లా,
మీ తమ్ముడు కోసం మీకు రావట్లేదు.
నాకు రావట్లా. మరి నేను పెద్దోడిని, మరి నా తమ్ముడికి వచ్చిన నాకెందుకు రావట్లేదు? నేను చదువుకున్న సర్టిఫికేట్ కూడా పెట్టా, ఆధార్ కార్డులో మెసేజ్ చూస్తే నీకు 61లో పుట్టినట్టుందండి. మరి నా తమ్ముడికి ఎట్ట వస్తుంది?
నీకన్నా చిన్నోడికి వస్తుంది, నీకు రావట్లా.
3 సంవత్సరాల నుంచి వస్తుంది. ఆడు కరెక్టు, నేను చెప్పడం కూడా 61లో పుట్టానన్న. ఆడే మైండ్లో ఉన్నాడు 66 రాసి. మరి వాళ్ళు ఎందుకు పట్టించుకోరు? అధికారులు తప్పు చేసినప్పుడు లచ్చ లచ్చలు జీతాలు తీసుకున్నప్పుడు 1కి 2 సార్లు అడిగి తెలుసుకొని రాయాలని అడగలగా.